కామన్గా ఎక్కువగా ఈ మధ్య ఏంటంటే అదర్ కంట్రీలో డివైజెస్ తీసుకుంటారు కామన్గా. ఇవన్నీ కూడా అదర్ కంట్రీ లైక్ యూఎస్ఏలో తీసుకున్న డివైజెస్. అక్కడ తీసుకున్నప్పుడు ఏంటి ఇబ్బంది అంటే ఇవన్నీ కూడా ఎటువంటి ఫిజికల్ సిమ్ రావు. లేటెస్ట్ థర్టీన్ ప్రో మ్యాక్స్ తర్వాత ఎటువంటి ఫిజికల్ సిమ్ రావు. ఇవి కూడా ఫిజికల్ సిమ్ స్లాట్స్ అయితే లేవు. ఇవి వచ్చేటప్పటికి ఫస్ట్ డివైస్ వచ్చేటప్పటికి ఇది fifteen pro max fifteen pro max ఇది ఫిజికల్ సిమ్ స్లాట్ అయితే లేదు, ఫిజికల్ సిమ్ స్లాట్ లేదు. దాంతోపాటు ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ డివైస్కి ఇప్పుడు ఇక జనరల్గా వెళ్ళి అబౌట్లో మనం చూస్తే ఏంటంటే ఇది సిమ్ లాక్లో అయితే ఉంది, డివైస్ సిమ్ లాక్లో ఉంది. ఇక్కడ ఈ సిమ్స్ అనేవి యాక్టివేట్ చేసుకోవడానికి సిమ్ లాక్స్లో ఉంటే అవ్వదు. సిమ్ లాక్ రిస్ట్రిక్షన్స్ లేకపోతే మాత్రమే రెండు ఈ సిమ్స్ యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం అంటే సిమ్ లాక్స్ ఉంటే ఫిజికల్ సిమ్ స్లాట్ వచ్చి దీని టర్బోతో సిమ్ బైపాస్ అని చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇన్సైడ్ నుంచి ఈ డివైజెస్ అన్నీ కూడా ఈ సిమ్ నుంచి ఫిజికల్ సిమ్ సైడ్ కన్వర్ట్ చేసి యాక్టివేట్ చేస్తాం. ఇదైతే ఈ రోజు వచ్చింది, దీన్ని ఇంకా కన్వర్ట్ అయితే చేయలేదు. ఈ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ ఈ డివైస్ వచ్చేటప్పటికి ఫోర్టీన్ ప్రో మ్యాక్స్. ఇది కూడా ఇది చూడొచ్చు. మామూలు చూస్తే ఈ డివైస్ కంప్లీట్ గా చూస్తే ఇప్పుడు జనరల్గా వెళ్ళి అబౌట్ చూద్దాం. అబౌట్కి వచ్చేటప్పటికి ఇక్కడ సిమ్ లాక్ ఉంది, ఇక్కడ సిమ్ లాక్ ఉంది. మనం వచ్చేటప్పటికి ఇండియన్ ఎయిర్టెల్ అయితే యాక్టివేట్ చేస్తాం. ఇండియన్ ఎయిర్టెల్ యాక్టివేట్ చేస్తాం, కాల్స్ ప్రాపర్గా వెళ్తాయి, నెట్ కూడా ప్రాపర్గా వెళ్తుంది. అప్డేట్ అనేది అలౌడ్ అయితే లేదు ప్రస్తుతానికి. ఇది ఓల్డ్ వెర్షన్ ఉంది, eighteen point something eighteen point three point two. ఇవి వచ్చేటప్పటికి ఇది ఫోర్టీన్ ప్రో మ్యాక్స్, ఇది వచ్చేటప్పటికి సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. కస్టమర్ అయితే లేటెస్ట్కి అయితే ట్వంటీ సిక్స్కి అయితే అప్డేట్ చేసుకున్నాడు, ట్వంటీ సిక్స్కి అప్డేట్ చేసుకున్నారు. ఇది iPhone sixteen pro max. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది కూడా సిమ్ లాక్ ఉంది, ఎటువంటి సిమ్ లాక్ సిమ్ ఇన్సర్ట్ చేయడానికి లేదు, సిమ్ లాక్ లో ఉంది. ఈ డివైస్ మనం అయితే ఏం చేసామంటే కంప్లీట్ గా ఈ సిమ్ నుంచి అయితే ఫిజికల్ సిమ్ అంటే కన్వర్ట్ చేసి Airtel Indian Airtel five G అయితే యాక్టివేట్ చేసాం. కాల్స్ అనేవి ప్రాపర్ గా వెళ్తాయి, నెట్ కూడా ప్రాపర్ గా వస్తుంది. ఇప్పటి వరకు మనం చేసిన డివైజెస్ ఎటువంటి కంప్లైంట్స్ అయితే రిపీట్ అయితే అవ్వలేదు. ఇది సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. ఇది వచ్చేటప్పటికి సిక్స్టీన్ ప్లస్, సిక్స్టీన్ ప్లస్ సేమే, ఇది కూడా అదర్ కంట్రీలో తీసుకున్నదే కంట్రీలో తీసుకున్నదే. ఇక్కడికి వచ్చేటప్పటికి చూడొచ్చు సిక్స్టీన్ ప్లస్ అలా వచ్చేటప్పటికి ఇక్కడ కూడా సిమ్ లాక్ లో అయితే ఉంది. ఈ డివైస్ మనం ఏం చేసామంటే ఇండియన్ జియో అయితే యాక్టివేట్ చేసాము. కాల్స్ వెళ్తాయి, నెట్ ప్రాపర్ పనిచేస్తుంది, అన్ని కూడా ఎటువంటి డామేజ్ లేకుండా పనిచేస్తుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది కూడా sixteen pro max, sixteen pro max కానీ ఓల్డ్ వెర్షన్ ఉంది eighteen point three point two. ఇది కూడా రెండు కూడా ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి సిమ్ లాక్ లో అయితే ఉంది, సిమ్ లాక్. ఈ డివైస్ కూడా మనం ఈ సిమ్ నుంచి ఫిజికల్ సిమ్ అయితే కన్వర్ట్ చేసాము. ఇలా కన్వర్ట్ చేసిన డివైజెస్ మరి మరో చాయిస్ లేనప్పుడే ఇలా కన్వర్ట్ చేస్తాం. పర్మనెంట్ అన్లాక్ అయితే ఇవన్నీ ఏటీఎన్టీ ఇందులో ఉండేటప్పటికి ఒక నాలుగు ఏటీఎన్టీ ఉంది, ఒకటి బూస్ట్ నెట్వర్క్ ఉంది.
ఇవన్నీ కూడా మరి ఇంకా అంటే పక్కన ఇంకా మనం పెట్టేలేం కనుక, ప్లస్ మనకి సిమ్ పని చేయకపోతే మొబైల్ వేస్ట్ కదా. దాని గురించి అయితే ఈ సిమ్ నుంచి ఫిజికల్ సిమ్ నాకు నా పేజ్లో చూసేటప్పటికి చాలా వరకు ఇప్పటి వరకు మీది ఏ సిరీస్ అయినా మాక్సిమం మనం కన్వర్ట్ చేసినవి అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేషియో అయితే ఉంటుంది, ఎటువంటి ఫెయిల్యూర్ అయితే లేకుండా మనం అయితే కన్నా. ఇది సిక్స్టీన్ ప్రో మ్యాక్స్. ఇలా ఈ డివైజెస్ ఈ డివైస్ అయితే మనకి వరంగల్ నుంచి అయితే వచ్చింది. ఈ డివైజెస్ రెండు కూడా మనకి హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది. ఇది గుంటూరు నుంచి అయితే కస్టమర్ పంపించారు. ఇది కాకినాడ. మీరు ఏ ప్లేస్ నుంచి ఉన్నా మీరైతే కొరియర్ పంపిస్తే సిమ్ కొరియర్ పంపించే ముందు మీరు ప్రైజు మీరు అన్ని అడిగితే కంప్లీట్గా అయితే నేను చెప్తాను. చెప్పి మేమైతే దాని డీటెయిల్స్ అనేది కంప్లీట్గా మీకైతే ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది.